Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, నేచురల్ స్టార్ Nani హీరోగా నటించిన latest movie hit three the third case. Cinema అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, బీభత్సం అంతే, బీభత్సంగా ఉంది. ఈ సినిమాలో ఆ నరుకుడు అంటే భయ్యా నాకు అర్థం కావట్లేదు. ఏదో చికెన్ షాప్ లో ఒక కోడి తలకాయ తీసేసినట్టు, కాలు తీసేసినట్టు సినిమా మొత్తం హీరో విలన్లని తలలు నరికేస్తుంటాడు, కాళ్ళు నరికేస్తుంటాడు, చేతులు నరికేస్తుంటాడు, అంతా విడివిడిగా విసిరేస్తుంటాడు. వైలెన్స్ అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఎవరన్నా ఫ్యామిలీతో వచ్చేట్టుగా ఉంటే సినిమాకి మాత్రం పిల్లల్ని అవాయిడ్ చేయడం బెటర్. సినిమాలో వైలెన్స్ అయితే బీభత్సంగా ఉంది. అండ్ ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు మీకు తెలిసే ఉంటుంది. కానీ నేచురల్ స్టార్ Nani గారే హీరో కదా, చూసేయచ్చేమో అనే థాట్తో వస్తారేమో, బట్ వైలెన్స్ మాత్రం మీరు ఊహించిన దానికంటే ఎక్కువే ఉంటుంది. దాన్ని బట్టి మీరు పిల్లలతో ప్లాన్ చేసుకోండి. అండ్ సినిమా స్టార్ట్ అవ్వడం మాత్రం నార్మల్గా అంటే హిట్ వన్ హిట్ టూ ఎలా స్టార్ట్ అయిందో సేమ్ అదే ఫ్రాంచైజ్లో మర్డర్లు జరగడం, ఆ మర్డర్ ఇన్వెస్టిగేషన్ కోసం హీరోని ప్రయత్నించడం ఇలాగే స్టార్ట్ అవుతుంది. అండ్ సినిమా కూడా ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఎంగేజింగ్గా వెళ్తుంది. ఆ ఎవరు ఆ మర్డర్ మిస్టరీ టేక్ ఓవర్ చేయడం కోసం ఎలా, సైబర్ క్రైమ్ ఏంటి, దీన్ని ఎలా కనిపెట్టడం, ఇదంతా చాలా బాగా వెళ్తుంటుంది. మధ్యలో Nani యాటిట్యూడ్ చాలా బాగుంటుంది. యాటిట్యూడ్ వల్ల కొంచెం కామెడీ కూడా జనరేట్ అవుతుంది. ఆ కామెడీ కూడా వర్కౌట్ అయింది. అదంతా కూడా చాలా బాగా తీసుకెళ్లారు ఫస్ట్ హాఫ్. అండ్ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి హిట్ వన్ హిట్ టూకి హిట్ త్రీకి అస్సలు సంబంధం ఉండదు. మనకి హిట్ వన్లో హిట్ టూలో సీరియల్ మర్డర్స్ జరుగుతుంటాయి. మర్డర్ల తర్వాత క్లైమాక్స్లో అసలైన విలన్ ఎవరో తెలుస్తుంది. బట్ దీంట్లో అలా కాదు, ఇంటర్వెల్ అయిన కాసేపటికే మనకి విలన్ ఎవరో తెలిసిపోతుంది. ఆ తర్వాత ఆ విలన్ గోల్ ఏంటి, ఆ గోల్ని ఆపడానికి హీరో ఏం చేస్తాడు, దాని తర్వాత వచ్చే యాక్షన్ ఏంటి, ఇది మనకి చాలా బీభత్సంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మాత్రం డైరెక్టర్ చాలా బాగా ప్లాన్ చేసుకున్నాడు. యాక్షన్ సన్నివేశాలు కానీ అండ్ ఆ కోర్ పాయింట్ కానీ చాలా అంటే చాలా బాగా ప్లాన్ చేసుకున్నాడు. సినిమా ఓవరాల్గా అద్భుతంగా ఉంది, ఏ డౌట్ లేదు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ సినిమాలో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే హీరో Nani గురించి పర్ఫార్మెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇప్పటి వరకు వచ్చిన Nani వేరు, ఈ సినిమాలో కనిపించే Nani వేరు. అండ్ Naniకే ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఇప్పటి వరకు నన్ను క్లాస్గానే చూశారు, నా ఒరిజినాలిటీ ఏంటో ఇప్పుడు చూపిస్తా అంటాడు. నిజంగా ఆయన ఒరిజినాలిటీ ఏంటో చూపించాడు. మమ్మ మాస్, మామూలు మాస్ కాదు, బీభత్సంగా ఉంది, అద్దరు కొట్టాడు Nani performance అయితే. అండ్ దాని తర్వాత సెకండ్ హాఫ్ మన హీరోయిన్ కేజీఎఫ్ హీరోయిన్ ఆవిడదేమి అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ కేజీఎఫ్లో చూసాం ఆమెని, కేజీఎఫ్లో చాలా బాగుంటుంది. దాంతో పోల్చుకుంటే దీంట్లో ఆ రేంజ్లో లేదు.
ఓకే, పర్ఫార్మెన్స్ బాగుంది. మిగతా అంతా యాక్చువల్గా నానిది వన్ మ్యాన్ షోనే. రావు రమేష్ గారు మిగతా వాళ్ళంతా ఉన్నారు కానీ మనకి నాని గారే ప్రత్యేకంగా కనిపిస్తారు. అండ్ ఈ సినిమాలో క్లైమాక్స్లో వచ్చే క్యామియోస్ మనల్ని కంపల్సరీ అట్రాక్ట్ చేస్తాయి, థ్రిల్కి గురి చేస్తాయి. క్లైమాక్స్లో రెండు క్యామియోస్ ఉంటాయి. ఒకటి క్లైమాక్స్ ఫైట్లో వస్తుంది, రెండోది hit four the fourth case అని చెప్పి ఇంకో క్యామియో వస్తుంది. రెండు మనకి బాగా నచ్చుతాయి, కంపల్సరీ థ్రిల్కి గురవుతాం. ఇది ఆర్టిస్టుల విషయం. ఇంకా బీజిఎం విషయానికి వస్తే సాంగ్స్ గురించి పెద్దగా పట్టించుకోకపోయినా బీజిఎం మాత్రం అదరగొట్టేస్తాడు. Action scenes, especially action scenes కి ఒక మ్యూజిక్ ఇచ్చాడు, సపరేట్ మ్యూజిక్. ఒక్కొక్క యాక్షన్ సీన్కి ఒక్కొక్క మ్యూజిక్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది, మనకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మొత్తం ఓవరాల్గా బీజిఎం. ఇంకా యాక్షన్ సీన్స్ దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే ఫ్రెండ్స్. చెప్పాను కదా, నరుకుడే నరుకుడు సినిమాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇంకా లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది ఆ యాక్షన్ సీన్స్. దాంట్లో ఎన్ని ఆయుధాలు, కత్తి, గొడ్డలి, అసలు ఆయుధాలు అంటే లెక్కలేవు, గన్ను అన్నీ వస్తాయి. మొత్తం ఆయుధాలతో కుమ్ము వదిలిపెడతాడు. ఒక్కొక్కరికి నరుకుడే నరుకుడు. బట్ ఎక్కడ మనకు బోర్ కొట్టదు, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే సినిమా స్టార్టింగ్ పాయింట్లో కూడా మంచి మంచి యాక్షన్ సీన్స్ ఉన్నాయి. ఆ యాక్షన్ సీన్స్ మనకు అద్భుతంగా కనిపిస్తాయంటే ఇంకా లాస్ట్ అరగంట అద్దరు కొడతాడు యాక్షన్ సీన్, పిచ్చ పిచ్చగా ఉంది, సూపర్. అండ్ ఇంకా ఫైనల్గా మనం డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. డైరెక్టర్ ఆయన శైలేష్ గారు, ఆయన అయితే సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే హిట్ వన్ హిట్ అయిన దానికి హిట్ టూ పేరులోనే హిట్ పెట్టుకున్నాడేమో, అందువల్ల హిట్ టూ కూడా మనకి హిట్ అయింది. ఇప్పుడు హిట్ త్రీ ఆ రెండింటిని మించి ఇది ఇంకా బాగుంది. అండ్ దీంట్లో సస్పెన్స్ తక్కువ, యాక్షన్ ఎక్కువ. మనకి దాంట్లో సింగిల్ మర్డర్ లాగా జరిగితే దీంట్లో చాలా మర్డర్స్ జరుగుతూ ఉంటాయి. ఒకేసారి చాలా మర్డర్లు జరిగేలా జరుగు పెట్టాడు. అండ్ విలన్కి పెద్ద ఎక్స్పోజ్ చేయకుండా యాక్షన్ సీన్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు. బట్ మనకి అవంతా కూడా బాగా నచ్చుతాయి. కంపల్సరీ డైరెక్టర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ రేటింగ్ మర్చిపోయా. ఈ సినిమాకి రేటింగ్ వేయాలంటే three point five out of five. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.